guntur పశ్చిమ tdp అభ్యర్థి gallamadhavi విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. నియోజకవర్గంలోని ప్రతి డివిజన్లో పర్యటిస్తూ ప్రజలను ఓటు అభ్యర్థిస్తున్నారు. జగన్ ప్రకటించిన మేనిఫెస్టో హాస్యాస్పదంగా ఉందని మాధవి అన్నారు. gallamadhavi ఎన్నికల ప్రచారానికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు.
guntur పశ్చిమ నియోజకవర్గంలో tdp అభ్యర్థి gallamadhavi ఎన్నికల ప్రచారంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. guntur పశ్చిమ నియోజకవర్గంలోని ప్రతి డివిజన్లో ఇంటింటికి తిరుగుతూ కూడా tdp సూపర్ సిక్స్ మేనిఫెస్టోతో పాటు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో అరాచకాలను కూడా ప్రజలకు వివరిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం విద్యానగర్లో ఉన్న విద్యానగర్లో ప్రచారంలో ఉన్న గల్లా మాధవితో ఉన్నాం. మనం చెప్పండి, ప్రజల నుంచి స్పందన ఎలా వస్తున్నాం?
చాలా అద్భుతంగా ఉందండి. ప్రతి ఒక్కరూ మా వెనకే ఉన్నారు. అశేష జనవాహిని మా వెంటే నడుస్తూ ఉంది. మీరు ప్రచారంలో కూడా చూసుకోవచ్చు. వెనకాల ప్రతి ఇళ్లలో నుంచి బయటకు వచ్చి మా వెంట నడుస్తూ ఉన్నారు, మాకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. అంటే ఘన విజయం మాదే అన్న అని వారు నిరూపిస్తూ ఉన్నారు ఈరోజు ప్రజలందరూ కూడా. అన్ని రకాల ప్రజలు. అంటే ఇప్పటిదాకా ఒక అనుమానం ఉండేది, కాస్త అటు స్లమ్స్ కానివ్వండి, మైనారిటీస్ కానివ్వండి, వాళ్ళు ఏదైనా రారేమోననే ఒక భయాందోళనగా ఉంటా ఉండేది. ఇప్పుడు అది కూడా లేదండి. ఎందుకంటే వారు కూడా చైతన్యవంతులయ్యారు, తెలుసుకుంటున్నారు. అంతా ఇప్పుడు దాకా వచ్చింది ఉత్తుత్తి సంక్షేమమే మనకి అని వారికి అర్థమైంది. కాబట్టి నిజమైన నాయకత్వం వైపు వాళ్ళు అడుగులు వేస్తున్నారు.
మేడం, వైసీపీ ఇప్పటికే మేనిఫెస్టోని ప్రకటించింది. మేనిఫెస్టో ప్రకటించిన తర్వాత ప్రజలకు ఏమైనా ఉపయోగకరంగా ఉందని భావిస్తున్నారు మేనిఫెస్టో?
మీరు మేనిఫెస్టోని గమనించే ఉంటారు, చాలా హాస్యాస్పదంగా ఉందండి. ముందుగా ఇచ్చిన నవరత్నాలు అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇంకేవో రాళ్ళని ఇంట్రడ్యూస్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు వాటన్నిటినీ చూడండి, వాటిని కొనసాగిస్తున్నాం, ఈ నిధులను కొనసాగిస్తున్నాం, వాటిని కొనసాగిస్తున్నాం అని చెప్పారు. మనం వెనక్కి వెళ్ళి చూస్తే ఐదేళ్లలో కార్పొరేషన్లు అన్నింటినీ నిర్వీర్యం చేసి వాటిల్లో నిధులు లేకుండా ఎలాంటి తోఫాలు కానీ ఏమీ ఇవ్వకుండా అలాగ తీసుకొచ్చి ఈరోజు వాటిని కంటిన్యూ చేస్తున్నామని చెప్పారు. ఇవ్వనే ఇవ్వని వాటికి కంటిన్యూయేషన్ ఏంటో అర్థం కాలేదు నాకు. ఆల్రెడీ చెప్పిన నవమోసాలని పక్కన పెట్టేశారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏవో నాలుగైదు తీసుకొచ్చి వాటిని మేము కంటిన్యూ చేస్తాము, ఈ పథకాలను ఇలాగే కొనసాగిస్తాము అని అంటున్నారు. మరి ఇక మీరు అమ్మ ఒడి కూడా అన్నారు, దాన్ని ఏదో ఎక్కువ డబ్బులకి మేము పెంచుతున్నామని అన్నారు. మళ్ళీ అదే మాట ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఒకరికే మళ్ళీ వర్తించేలాగా వారు మాట్లాడుతున్నారు. అంటే మిగతా పిల్లలు ఏం చేయాలో తెలియని పరిస్థితి. అట్లా మీరు ఏది వాళ్ళు ఇచ్చిన ఈ మేనిఫెస్టోలో ఏ అంశం తీసుకున్నా కూడా అలాగే అంత లోపభూయిష్టంగానే ఉన్నాయి.
ఇది మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన వైసీపీ మేనిఫెస్టో గత ఐదేళ్ల గత ప్రభుత్వం గతంలో ప్రకటించిన మేనిఫెస్టోని కొనసాగింపుగానే మేనిఫెస్టో ఉంది. గత ఐదేళ్లలో ఏమీ చేయని వైసీపీ ప్రభుత్వం ఈసారి కూడా ఏమీ చేయమని ముందస్తుగానే మేనిఫెస్టోలో ప్రకటించినట్లుగా ఉందంటూ కూడా gallamadhavi చెబుతుంది. guntur పశ్చిమ నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజల నుంచి కూడా తమకి విశేషమైన ఆదరణ మద్దతు కొనసాగుతున్నట్టు కూడా gallamadhavi చెబుతుంది. ఇది మొత్తానికి guntur పశ్చిమ నియోజకవర్గంలో tdp ప్రచారానికి.